హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ప్రిలిమినరీకి వచ్చిన తర్వాత హెచ్డబ్ల్యూది చాలామంది మెసేజెస్ చేస్తున్నారు, అక్క ఎన్ని మార్క్స్ వచ్చినాయి, ఏంటి, ఏం రిప్లై ఇవ్వట్లేదు. కొందరికి నేను ఆల్మోస్ట్ ఆల్ చాలామందికి రిప్లై ఇచ్చాను. ఈవినింగ్ టైం వచ్చిన వాళ్ళకి నేను రిప్లై ఇవ్వలేదు. ఈవినింగ్ నేను కొంచెం బిజీ ఉన్నాను కాబట్టి. సో నేను ఎక్స్పెక్ట్ చేసినంతనైతే రాలేదు అసలు. ఇక్కడ ఇంకోటి ఏంటంటే నార్మలైజేషన్, ఇప్పుడు ఎక్కువ వచ్చిన వాళ్ళకి తగ్గుతాయా, తక్కువ వచ్చిన వాళ్ళకి పెరుగుతాయా, తక్కువ వచ్చిన వాళ్ళకి ఇంకా తగ్గుతాయా అనేది ఇప్పుడు ఏం ఎక్స్పెక్ట్ చేయడానికి లేదు. లాస్ట్ 200 వరకు వచ్చిన వాళ్ళైతే, 180 ప్లస్ వచ్చిన వాళ్ళైతే ఎక్కువ కనిపిస్తున్నారు. కానీ 200 వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు, కొందరు సైలెంట్గా ఉన్నారు అని చెప్పేసి ఇప్పుడు మనం ఏం చెప్పనీకి రాదు. ఎందుకంటే ఇప్పుడు మనకి ఇచ్చిన దాంట్లో కూడా చాలా దాంట్లో క్వశ్చన్స్ రాంగ్ వచ్చినాయి. నా దాంట్లోనే 4 రాంగ్స్ ఉన్నాయి. సో నేను అవి 29th రోజు రాసిన వాళ్ళు కూడా చూడండి ఒకసారి. మనకు మంత్రులు ప్లస్ శాఖలు ఇచ్చిళ్ళు కదా, వాటిలో మనకు జూన్ 2023 అని ఇచ్చారు. మనకు గవర్నమెంట్ వచ్చింది 2023 డిసెంబర్లో వచ్చింది. సో ఆ క్వశ్చన్ రాంగ్ వచ్చింది. ఇంకోటి మౌంటైన్ సెల్ఫీస్ సెకండ్ పేపర్లో కూడా ఒక క్వశ్చన్ రాంగ్ వచ్చింది. ఒక 2-3 క్వశ్చన్స్ రాంగ్ ఉన్నాయి, మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో నేనైతే ఈ రిజల్ట్ చూసిన తర్వాత చాలా బాధపడ్డా. ఇంకా ఈ జాబ్స్కే నేను స్వస్తి చెప్పాలని అనుకుంటున్నాను. ఎందుకంటే లైఫ్లో ఏది ఎక్స్పెక్ట్ చేసినా ఏది అనుకున్నా కూడా తొందరగా ముందుకు వెళ్ళట్లేదు. ఏంటి లైఫ్ ఇట్లా అయిపోతుంది అని నేనే చాలా రీగ్రెట్గా మస్తు బాధపడుతున్నా. జీవితంలో ఇప్పుడు కాదు, ఆ చిన్నప్పటి నుంచి ఇవే కష్టాలు చూస్తున్నాం కదా, ఎందుకు ఇంత లైఫ్ వెనుకబడుతుంది? ఎంత పాజిటివ్ మైండ్ చేసుకొని ముందుకు పోతున్నా కూడా ఎక్కడో ఒక దగ్గర మనకు రిజల్ట్ వస్తుంది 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 అని చూస్తూనే ఉన్నాం. అయినా సరే కష్టపడకుంటే నేను బాధపడకపోతుంటే, నేను ఏం చదవలేను, ఎందుకు నేను ఇంత తక్కువ వచ్చింది అన్నట్టుగా బాధపడాల్సిన అవసరం లేకుంటుండే. కానీ చదివిన తర్వాత ఇంత పిల్లల్ని వేసుకొని పొద్దున లేచి నుంచి నైట్ పడుకునే వరకు వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఎలాంటి లోటు లేకుండా, వాళ్ళ నుంచి నాకు ఎట్లా ఒక్క మాట అనకుండా నేను టైం మేనేజ్ చేసుకుంటూ చదువుతున్నా. అంత రిస్క్ తీసుకొని మళ్ళీ ఒకటి, నాకు ఎవరి సపోర్ట్ ఉందా? ఎవ్వరు సపోర్ట్ లేదు. ఈవెన్ అమ్మ సపోర్ట్ లేదు, అత్త వాళ్ళ సపోర్ట్ లేదు, అక్క వాళ్ళ సపోర్ట్ లేదు, ఎవ్వరు వేరే వాళ్ళు ఎవ్వరు. ఈవెన్ నాకు రేపు ఎగ్జామ్ ఉంది అని అంటే కూడా ఈరోజు నేను ఎవరు వస్తారు అని అడుగుతా, వాళ్ళు వస్తారు రారు కూడా. రాకుంటే నేనే ఏదో ఒక విధంగా మేనేజ్ చేసుకుంటున్నా. అట్లా సిచ్యువేషన్స్లలో కూడా ఉన్నది నాకు. ఎందుకంటే నాకు చిన్న బాబు ఉన్నాడు, ఆ బాబుకు ఫుడ్ పెట్టే వాళ్ళు కావాలి, ఆ ఫుడ్ ఎవరు పెడతారు? లాస్ట్కు నేను రాసిన ప్రతి ఎగ్జామ్స్కి ఎక్కువగా నేను పక్కింటి వాళ్ళ సపోర్ట్ తీసుకొని పక్కింటి వాళ్ళ దగ్గర వదిలిపెట్టి వెళ్ళిన రోజులే ఉన్నాయి. కొన్ని ఎగ్జామ్స్కి అయితే నేను ఎగ్జామ్కి వెళ్తే స్కూల్లో పాపను పికప్ చేసుకోవడానికి వేరే మా ఇప్పుడు స్కూల్లోనే ఫ్రెండ్స్ అవుతారు కదా, పేరెంట్స్ ఫ్రెండ్స్ అయితే అట్లా వాళ్ళకు పాపను పికప్ చేసుకొని మీ దగ్గర పెట్టుకొని నేను వచ్చిన తర్వాత తీసుకుపోతా అని చెప్పి చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. సో రీసెంట్గా హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ రోజు కూడా నేను ఎర్లీ మార్నింగ్ లేచి వాళ్ళకి వీళ్ళిద్దరికి అన్నీ రెడీ చేసి పాపని పొద్దున్నే లేపి స్కూల్కి రెడీ చేసి నేను ఎగ్జామ్కి పోయినా. 3 టైమ్స్కి వాళ్ళకి ఫుడ్ ప్రిపేర్ చేసి అట్లా లైఫ్లో ఇంతగానో నేను రిస్క్ తీసుకుంటున్నాను. అలా నేను ఎంత ఎర్లీ మార్నింగ్ లేచి చదువుతున్నా కానీ ఎక్కడ నా మిస్టేక్ ఉంది, ఏం చేస్తున్నా అంటే నాకు ఇంకా సబ్జెక్ట్ నేను అర్థం చేసుకోలేకపోతున్నానా అంటే నా మిస్టేక్ ఎక్కడ ఉంది అని అంటే యాక్చువల్గా నేను బీఎడ్ రెగ్యులర్ కాదు, నాది బీఎడ్ అంటే పేమెంట్లో చేశాను. నేను అప్పుడు కూడా నాకు మాకు ఫ్యామిలీ పరంగా కొంచెం ఇష్యూ ఉండే కాబట్టి నేను జాబ్ చేయాలి కాబట్టి అప్పుడు నేను కాలేజీలో లెక్చరర్గా చేశాను. సో నేను అప్పుడు జాబ్ చేసుకుంటూ అక్కడ బీఎడ్ 2 ఇయర్స్ కంప్లీట్ చేసిన. 2 years BEd just exams attend అయ్యి వస్తుంటే సో నాకు పేపర్ 2 అనేది నాకు టఫెస్ట్ అయిపోతుంది. నేను చాలా వరకు దాన్ని లాక్కొచ్చిన అది అసలు నెట్టుకొస్తున్నా కానీ అది అక్కడనే నాకు మిస్టేక్ ఎక్కువైంది. పేపర్ 2లోనే కొంచెం నాకు ఎక్కువ స్ట్రగుల్ ఏర్పడ్డది. పేపర్ 1లో ఓకే, నేను ఇప్పుడు ఎందుకంటే గ్రూప్ 4కి చదివిన కాబట్టి ఇప్పుడు చదివిన కాబట్టి కొంచెం ఓకే అనిపించింది. ఇప్పుడు నాకు వచ్చిన స్కోర్ అయితే జస్ట్ 141 వచ్చింది. సో ఆ 141కి వస్తుందా రాదా, ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్కి చాలామందికి మంచి స్కోర్ వచ్చింది. కొందరికి 163 వచ్చింది మన సబ్స్క్రైబర్కి, ఇంకొకరికి 181 వచ్చినాయి. చాలామందికి మంచి స్కోర్ వచ్చింది. అందరికీ గుడ్ లక్. సో ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదు అని చెప్పేసి నేను బాధపడను, ఎందుకంటే ఎవరి పర్సనల్ లైఫ్ వాళ్ళది. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, అక్క మీరు యూట్యూబ్ చేస్తున్నారు ఎందుకు మీరు టైం వేస్ట్ చేస్తున్నారు ఏమో అని చెప్పేసి. సో యూట్యూబ్ అనేది నాకు ఒక ఇది పెద్ద మ్యాటర్ అనిపించలేదు, ఎందుకంటే ఇప్పుడు నాకు ఫైనాన్షియల్గా నా ఫ్యామిలీకి అది ఇంపార్టెంట్. అది ఇక ఎందుకంటే ఒక సిటీలో ఉంటున్నాము ఒక కుటుంబంగా, అంటే ఇక్కడ మేము రెంట్ కట్టుకోవాలా, ప్లస్ పాప ఫీజు ఎక్కువ ఉంటుంది స్కూళ్ళల్లో, మా ఖర్చులు అన్నీ మేమే చూసుకోవాలి ఎవ్రీథింగ్. మనకి ఇంకొకరి ఇంటి నుంచి అయితే సపోర్ట్ చేయరు కదా. మనకేమో లక్షల్లో జీతం ఏం రాదు మా ఆయనకి. సో చేసేది సాఫ్ట్వేర్ ఫీల్డ్లలోనే కావచ్చు, కానీ వచ్చే జీతం అంతకంతకే సిటీలో సరిపోతుంది. రెంట్లే 8,000 రెంట్ ఉన్నాక మనకి ఇంకా మిగతా మెయింటెనెన్స్, మిల్క్, విలేజ్లో ఉన్నదానికి ఇక్కడ ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది, ఫీజు ఎక్కువనే ఆమెకు. సో అట్లా నేను ఇంట్లో వాళ్ళకి ఖచ్చితంగా నాకు సపోర్ట్, ఇప్పుడున్న సిచ్యువేషన్లో మా హస్బెండ్కి అయితే నా సపోర్ట్ అవసరం కాబట్టి నేను ఫైనాన్షియల్గా అతను ఇబ్బంది పడొద్దు, నాకున్న నాలెడ్జ్ నేను బయటకు వెళ్ళి అయితే చేయలేను ఇప్పుడు పిల్లల్ని వదిలేసి. సో దీన్ని అయితే నేను యూజ్ చేసుకుందాం ఫ్యూచర్లో. దీనికి ఇప్పుడు ఒక ల్యాండ్ కొని ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తే ల్యాండ్కి డబల్ రేట్ ఎట్లా వస్తుంది ఇన్ ఫ్యూచర్లో. ఒకవేళ దీన్ని ఇప్పుడు వితౌట్ ఇన్వెస్ట్మెంట్తో నేను స్టార్ట్ చేసినందుకు నాకు ఏమన్నా బెనిఫిట్స్ కావచ్చు, నా పిల్లలకి ఇది ఒక పార్ట్ టైం ఇన్కమ్ కూడా కావచ్చు అని చెప్పేసి నేను దీన్ని ముందుకు పెట్టుకొని తీసుకొని వెళ్తున్నాను. సో దీంట్లో కూడా నేను 3 ఇయర్స్గా 2 ఇయర్స్గా కష్టపడుతున్నాను. పెద్దగా సక్సెస్ ఏం లేదు, ఎందుకంటే కొందరికి 1 ఇయర్కే 1 మంత్కే సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అసలు నా లైఫ్లో ఎప్పుడు ఏది అంత తొందరగా ఈజీగా రాదు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఇవే కష్టాలు, ఇవే బాధలు, ఇవే డేస్ చూస్తూనే ఉన్నా. ఏదో ఒక రోజు మంచి రోజు వస్తుంది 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 అని ఎదురు చూస్తున్నా, కానీ ఆ మంచి రోజు ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి పోరాడుతున్నా. వచ్చే వరకైతే పోరాడతా, వదలను. కానీ మనసులో మాత్రం ఒక చాలా రీగ్రెట్గా ఉంది. మా హస్బెండ్ ఒకటే మాట్లాడినాడు, నేను నిన్నేమన్నా ఇబ్బంది పెట్టి, నేనేమన్నా నిన్ను జాబ్ చెయ్యు, నువ్వు ఇట్లా చదువుకో, నువ్వు ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ కొట్టు, అవన్నీ నేను నీకు ఏమన్నా ఫోర్స్ చేస్తే నువ్వు ఇంత బాధపడు, నువ్వు ఇంత బాధపడాల్సిన అవసరమే లేదు, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు, నేనున్నా కదా, నువ్వు నీ ప్రయత్నం నువ్వు చెయ్యు, నువ్వు అంతగానం స్ట్రెస్గా ఫీల్ అయ్యి చదవాల్సిన అవసరం కూడా లేదు. జస్ట్ అటెంప్ట్ అయ్యి వచ్చి పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. కొందరైతే ఒక్కరైతే అటెండ్ అయ్యి వచ్చినందుకే 160 మార్క్స్ వచ్చినాయి. నిజం చెప్తున్నా, నాతోనే ఉంటుంది ఇప్పుడు నా పక్కకి మాకు తెలిసిన వాళ్ళే 160 వచ్చినాయంట. ఇంకా అటెండ్ అయినాకే 160 వస్తే మనం చదివి రాస్తే 140 వచ్చినాయి అని అంటే అసలు నా మిస్టేక్ ఉందా, వాళ్ళ మిస్టేక్ ఉందా, అసలు నేను ఇంకెక్కడ లోపం అంటే నా లోపల ఇంకా ఏం లోపం ఉంది, నేను ఏం ప్రిపేర్ అంటే నా ప్రిపరేషన్లో ఏమన్నా రాంగ్ ఉందా అనేది నాకు అర్థం కావట్లేదు. కొంచెం అంతా చాలా బాధ ఉంది. ఎందుకనంటే అది ఇక ప్రిపేర్ అయిన వాళ్ళకు అది అందులోకి దిగిన వాళ్ళకి అర్థమవుతుంది. ఇప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ వీళ్ళ ఇంట్లో వాళ్ళు మా హస్బెండ్ వద్దన్నా కూడా నాకు వదిలేయాలని లేదు, అసలు వదలబుద్ధి అయితే లేదు, పూర్తిగా పక్కన పడేసి ఏదన్నా జాబ్ చేసుకుందాం అన్నది కూడా లేదు. అసలు ఏంటో ఇంత పిచ్చి పట్టుకున్నది జాబు జాబు అని చెప్పేసి. ఒక్కోసారి అనిపిస్తుంది, అవును నాకు అసలు ఎందుకు ఇంత పిచ్చి పట్టింది, ఇప్పుడున్న సిచ్యువేషన్లో పిఎఫ్ కూడా లేదు కదా, ఒక మంచి ప్రైవేట్ జాబ్ చేసుకున్నా కూడా కొందరు మంచి శాలరీస్ సంపాదిస్తున్నారు కదా, అట్లా కూడా ఎందుకు నేను చూజ్ చేసుకోలేకపోతున్నాను లైఫ్లో అన్నట్టు కూడా అనిపించింది. కానీ లైఫ్లో ఏదైనా సరే ఒక్కొక్కరికి ఇట్లా కళ్ళు మూసుకొని కళ్ళు తెరిస్తేనే సక్సెస్లు కనిపిస్తూనే ఉంటాయి. కష్టపడ్డోళ్ళకు సక్సెస్ కనిపించాలంటే అదంతా ఈజీ కాదేమో అనిపించింది నాకైతే. చూద్దాం ఇంకా ఎక్కడి వరకు దారి తీస్తుందో లైఫ్, ఏమవుతుందో లాస్ట్కు వేకెన్సీ ఇంకా చూస్తాను. ఇంకా నాకు వచ్చినాయి అయితే మార్క్స్ అంతే 141 వచ్చినాయి. సో ఇంకా ఏం జరుగుతుందో చూసిన తర్వాత నెక్స్ట్ స్టెప్పు ఏంటి అనేది ఇంకా నేను ప్రిపేర్ అవ్వదమా వద్దా అని అనుకుంటున్నాను. నేనైతే కంప్లీట్గా వద్దనుకుంటున్నాను ఇంకా.